మేము ఎగ్జిబిషన్లో తీసుకున్నాము. ఇవి బ్లో పెన్స్ అంటారు. ఇలా 3 వచ్చాయి. దాంతోపాటు మనకి షీట్ కూడా వస్తుంది. ఇందులో ఎలా పెట్టాలో చూపించు.
ఫస్ట్ ఈ క్యాప్ తీయాలి.
ఏదైనా
ఈ వైట్ బాడీ ఉంది కదా, ఇందులో ఏదో ఒక కలర్ తీసుకొని
మన ఇంట్లో ఉన్న ఏ స్కెచ్ పెన్ అయినా యూజ్ చేయొచ్చు.
యూస్ చేయొచ్చు. దానిలో క్యాప్ తీసి ఇందులో లోపల పెట్టేసి పైన మళ్ళీ ఈ క్యాప్ పెట్టాలి, కలర్ క్యాప్.
ఇలా ఇన్సర్ట్ చేయాలి. మనకి ఇట్లా 2 పీసెస్ వస్తాయి. ఇందులో స్కెచ్ పెట్టేసాలి, ఇది పైన పెట్టాలి. ఇప్పుడు చూద్దాం మనము దీనిని ఒక వైట్ పేపర్ మీద పెట్టుకొని మనకు నచ్చిన షేప్ మనం బ్లో చేసుకోవచ్చు.
ఇప్పుడు పెట్టుకొని నేను ఈ సర్కిల్ని బ్లో చేయబోతున్నాను ఈసారి.
చూసారా, సర్కిల్ షేప్ వచ్చింది. ఇది చిన్న పిల్లలకి చాలా బాగుంటుంది.
నైస్. ఇది ఎక్కడన్నా ఏ షేప్ అన్నా యూస్ చేసుకోవచ్చు.
ఏ షేప్ అయినా పెట్టుకోవచ్చు. ఇది మ్యాంగో, ఇది బర్డ్, ఇది హోమ్.
ఇది ఈ లెటర్స్ కూడా ఉంటాయండి ఇందులో, నెంబర్స్, లెటర్స్
ఇందులో నెంబర్స్ ఉన్నాయి, 10 వరకు ఉంటాయి, 9 వరకు. ఇంకా ఆల్ఫాబెట్స్ కూడా ఉన్నాయి, ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ Z వరకు.
జెడ్ వరకు
మనకి యాక్చువల్గా క్లోజ్ వస్తుంది. మా బాబు కొన్ని తీసాడు, ఇలా తీసేయాలి వీటిని. ఒకటి తీసి చూపి,
ఇలా తీసేయాలి. ఇలా
అలా తీయాలి.
PQ తీసాను.
ఈసారి వేరే కలర్ ఒకసారి క్లియర్గా చూపి నాని, ఒకసారి వేరే స్కెచ్ పెట్టి. ఈసారి ఏ షేప్
ఇండియా ఇండియా.
డాల్ఫిన్ చేస్తావా? ఇండియా చాలా పెద్ద ఉంది. ఓకే, ఇండియా షేప్ చేస్తాడు అంటే ఎలా పెడతాడో చూడండి.
ఓకే, ఇప్పుడు
ఒకసారి చూపి, దగ్గర నుండి చూపి.
నేను ఎల్లో స్కెచ్ తీసుకున్నాను.
అదే ఇది చూపి ఫస్ట్, ఎట్లా ఓపెన్ చేస్తారు, ఎటు సైడ్ పెట్టాలి క్లియర్గా చూపి.
ఈ క్యాప్ ఉంది కదా, ఈ కలర్ క్యాప్, దీన్ని ఫస్ట్ ఓపెన్ చేయాలి. ఈ కలర్ లేని క్యాప్ ఉంది కదా, ఇందులో మనము స్కెచ్ ఇటువైపు ఇలా పెట్టుకోవాలి.
ఓకే,
ఆ తర్వాత మళ్ళీ ఈ క్యాప్ పెట్టుకోవాలి.
క్లోజ్ చేయాలి. ఇప్పుడు బ్లో చేయాలి.
ఇప్పుడు వాటిని బ్లో చేయాలి.
వేరే కలర్ పెట్టకపోయినా సరిగ్గా వస్తలేదు కదా.
మిక్స్డ్ కలర్ వేస్తావా? బాగుంటుంది హోలీ లాగా.
Mixed colour.
ఇప్పుడు ఇంకొక దాంట్లో వేరేది పెట్టు, బ్లూ పెట్టు. పెద్ద స్కెచ్ కూడా వాడచ్చు, చిన్న స్కెచ్ కూడా వాడచ్చు, మన ఇష్టం.
మన ఇష్టం. ఈసారి నేను బ్లూ కలర్ వాడుతున్నాను.
ఒకసారి నేను క్లియర్గా చూపిస్తాను, వీడియో తీయవా ఒక్కటిసారి? ఆహా, నేను ఊదాను, జస్ట్ ఇన్సర్ట్ చేయడం చూపిస్తా ఒక్కసారి.
ఆల్రెడీ అది ఆన్.
ఆనుంది అదే, ఒక్కసారి చూపి నేను చెప్తా. ఇలా ఇక్కడ చూడు, ఇలా వస్తుందండి. ఇది ఇలా ఓపెన్ చేసి ఇటు సైడ్ మనకి హోల్ ఉంటుంది, హోల్ సైడ్ ఇలా పెట్టేయాలి. తర్వాత ఇది క్లోజ్ చేసి ఇందులో నుంచి ఊదాలి మనం, అప్పుడు ఇటు నుంచి వస్తుంది. ఓకే,
సరే పో, ఇక వీడియో ఆఫ్ చేయి.
కొంచెం పైకని పెట్టు, 8 సెంటీమీటర్స్ పెట్టాలా, ఇప్పుడు మంచిగా వస్తుంది. వావ్, ఒకసారి తీయి చూద్దాం వచ్చిందా?
ఇంకొక కలర్ పెడతాను.
గ్రీన్ గ్రీన్ ఉంది, ఊదుతావా?
గ్రీన్
ఇందులో గ్రీన్ పెట్టేసి
ఆల్రెడీ గ్రీన్ పెట్టేస్తావా?
ఊదు ఒకసారి చూద్దాం, వస్తుందా గ్రీన్? అసలు
నేను వస్తలేదు అది.
వస్తలేదా? సరే, వేరే ఆరెంజ్ పెట్టినాం ఆల్రెడీ.
ఇంకో గ్రీన్ వచ్చేస్తా.
చూడండి, మళ్ళీ ఇంకో గ్రీన్ పెట్టారు, ఇది కూడా రావట్లేదా? కొన్ని స్కెచెస్ ఎందుకో రావట్లేదండి, కొన్ని వస్తున్నాయి.
వస్తుంది కానీ కలర్ మీద మనకి ఏం పంతలేదు.
బ్రౌన్ పెడతావా మరి? ఓకే, ఇప్పుడు తీయి ఒకసారి, రిమూవ్ చేయి.
చూడొచ్చింది ఇక్కడ.
వావ్, కలర్ఫుల్ ఇండియా షేప్ చాలా బాగుంది కదా. పిల్లలకి చాలా ఫన్నీగా ఉంటుంది, వాళ్ళకి సమ్మర్లో హాలిడేస్లో చాలా బాగుంటుంది.
అది
దీనిపైన మనకి ఎలా వాడాలో కూడా ఇక్కడ ఉన్నాయండి, బ్లో పెన్ ఇన్స్ట్రక్షన్స్ అనేసి, ఎలా పెట్టేసేయాలి స్కెచ్ని అని ఉంది. ఇది ఎగ్జిబిషన్లో తీసుకున్నాం మేము.
అవునండి, మేము ఎగ్జిబిషన్.
ఇందులో మనకు కలర్స్ ఏమి ఇవ్వరండి, ఇలాంటి ఒక షీట్ ఇస్తారు మనకి షేప్స్వి.
అవునండి, అవునండి.
శ్రీహాన్ మాట్లాడుతున్నా కదా, ఇలాంటి షేప్స్ ఇస్తారు. ఆ 3 ఇవి ఒకసారి చూపియాలి. క్యాప్స్ పెట్టొచ్చు కదా, ఇట్లా ఒకటి క్యాప్ పెట్టు, ఇవి చూపిద్దాం ఒకసారి. ఇలా 3 వస్తాయండి ఇవి. మనకి నచ్చిన స్కెచెస్ ఇందులో యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ స్కెచ్ వస్తుంది మనకు, కింది వైపుకి స్కెచ్ రాసేది ఉంటుంది కదా, అది ఇక్కడ వస్తుంది. ఈ మూడింటితో పాటు ఇది ఒక్కటి వచ్చింది అంతే మనకి బాక్స్లో. స్కెచెస్ అన్నీ మనవే ఉంటాయి. 50 రూపీస్ సార్ దీనికి, 100 100 కదా,
60 60
100 100 ఇచ్చినట్టు గుర్తు, 100 రూపీస్ ఇది.
లేదు, 60 ఇచ్చిండు.
100 ఇచ్చింది అమ్మమ్మ, నేను చూసిన. దీనికి 100 రూపీస్ అండి. దీని మీద ఎంఆర్పి వచ్చేసి 259 అని ఉంది. మీకు అనిపిస్తుందా ఇక్కడ 259 అని ఉంది, కానీ అది రియలా కాదో తెలీదు. దుబాయ్ అని ఉందండి. Rainbow India products, Sri Lanka, Bangladesh, Nepal, Bhutan, Dubai. MRP 259. మేము ఇప్పుడు ఇది బ్రింజాల్ వంకాయ అంటే బ్లో చేయాలనుకుంటున్నాం. ఇక్కడ వరకు పర్పుల్ అవైలబుల్ లేదు, మేము బ్రౌన్ వేస్తాం. ఇందులో తొడిమలో గ్రీన్ వేస్తాం. సో గ్రీన్ ఫస్ట్ క్లోజ్ చేసి అక్కడి వరకు బ్రౌన్. గ్యాప్ ఉన్న దగ్గర ఫిల్ చేయను, షేప్ అవుట్ అవుతుంది లేకుండా కింద. ఓకే సరిపోద్దిలే. ఇప్పుడు మళ్ళీ తొడిమలో గ్రీన్.
గ్రీన్.
ఓకే ఇది తొడిమ పార్ట్, ఇక్కడ గ్రీన్ వస్తలేదా మనకు? కొత్త స్కెచెస్ అయితే ఇంత బ్లో చేయాల్సిన అవసరం లేదు. వావ్,
కానీ ఇక్కడ మిడిల్లో పోయిందండి.
ఇంతకుముందు వీడియో తీయలేదు, మా బాబు లీవ్ చేశాడు. చాలా క్లియర్గా చేశాడు కదా, చాలా బాగుంది. Wow
అదొకటి reverse.
wow, S love V. S అంటే శ్రీహాన్, వి అంటే వనజ. ఇది బోట్ ఇంకా మూన్. నెక్స్ట్ ఇది స్వాన్, క్రిస్మస్ ట్రీ, బెల్. బెల్కి మాత్రం బార్డర్ గీశాడు బ్లో చేశాక. వావ్, ఫ్లవర్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా అన్నీ, సూపర్.